టిడ్కో ఇళ్లకు కొత్త లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాల జారీ. తక్కువ సిబిల్ స్కోర్, చనిపోయిన వారి బంధువులకు కేటాయింపు. టిడ్కో ఇళ్లకు కొత్త లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాల జారీ. తక్కువ సిబిల్ స్కోర్, చనిపోయినా లేదా ఎక్కువ వయసున్న వయోవృద్ధులు లబ్ధిదారులు తమకు కేటాయించిన టిడ్కో ఇళ్లకు రుణాన్ని చెల్లించేందుకు ముందుకు రాకపోయినా, లబ్ధిదారులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లినా, అనర్హులుగా గుర్తించిన వారి స్థానంలో కొత్త వారిని ఎంపిక చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. వయోవృద్ధులు, సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి బ్యాంకు నుంచి రుణం మంజూరు చేయించేందుకు ఉన్న అవకాశాలను మున్సిపల్ కమిషనర్లు పరిశీలించాలని సూచించింది. లబ్ధిదారే ఒకే విడతలో రుణమొత్తం చెల్లించేందుకు ఆసక్తి కనబరుస్తున్నారేమో పరిశీలించాలని పేర్కొంది. లేని పక్షంలో లబ్ధిదారు ఇంటిలో అర్హత ఉన్న వారితో జాయింట్ ఓనర్షిప్తో ఇంటిని తిరిగి కేటాయించాలని స్పష్టం చేసింది. ఇప్పటికే ఫ్లాట్ కేటాయించిన లబ్ధిదారు చనిపోయిన పక్షంలో ఆ కుటుంబ సభ్యుల్లో అర్హులకు కేటాయించాలని సూచించింది.
సమయంలోనే పదివేల టిడ్కో గృహాలు ఇవ్వాలని చెప్పేసి స్థల సేకరణ, అదేవిధంగా లబ్ధిదారుల ఎంపిక, అదేవిధంగా దాన్ని పూర్తి చేయడం కోసం పూర్తిగా ఆ డీటెయిల్ పేర్లు కూడా లిస్టు ఫైనల్ చేశారు. కానీ ఆ ఫైనల్లో లిస్ట్ చేసేటువంటి సమయంలోనే ఇక్కడ పదివేల మంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఆ లబ్ధిదారులకు టిడ్కో గృహాలు కట్టిస్తామని చెప్పేసి వాళ్ళ బ్యాంక్ రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు వెంటనే తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఈ అంశం తక్షణమే ప్రధానంగా ఈ నంద్యాల పట్టణంలో జిల్లా కేంద్రం
వచ్చింది. ఆ సందర్భంలోనే ఆ కేంద్ర ప్రభుత్వాలు ఈ ఏదైతే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏదైతే పెద్ద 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 నగరాలు ఉంటాయో చాలా మంది ఉన్నారు, మంచి అద్దెల్లో ఉన్నారు. వాళ్ళు డీజిల్ కట్టి డబ్బులు కట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి.
సమయంలోనే.